Hello friends, welcome back to our channel. ఇటీవల భారతదేశం యొక్క అభివృద్ధి ప్రాజెక్టులు మరియు నిధులు మాల్దీవుల నుంచి శ్రీలంకకు మారాయి. పొరుగు దేశాలకు మద్దతుగా బడ్జెట్ను కేటాయించిన భారత విదేశాంగ విధానం కారణంగా ఈ మార్పు జరిగింది. అభివృద్ధిని ప్రోత్సహించడం, ఇతర దేశాలు ప్రభావం చూపకుండా నిరోధించడం మరియు పొరుగు దేశాలతో సంబంధాలను బలోపేతం చేయడం దీని లక్ష్యం. అయితే మాల్దీవుల విషయంలో కొత్త అధ్యక్షుడు మహమ్మద్ మైజు భారతదేశ సహకారం నుంచి వైదొలగాలని సూచిస్తూ భారతదేశంతో హైడ్రాలజీ ప్రాజెక్టును రద్దు చేశారు. బదులుగా మాల్దీవులు చైనాతో బహుళ ఒప్పందాలపై సంతకం చేసింది మరియు చైనా పర్యాటకులను ఆకర్షించడానికి లక్ష్యంగా పెట్టుకుంది. ఇది భారతదేశం నుంచి వచ్చే పర్యాటక ప్రవాహాన్ని భర్తీ చేస్తుంది. ఈ చర్య ఐఎంఎఫ్ మరియు ప్రపంచ బ్యాంక్ నుండి ఆందోళనను లేవనెత్తింది. చైనాతో ఒప్పందాల నుంచి సంభావ్య రుణభారం మరియు భారతదేశంతో సంబంధాలు దెబ్బతినడం వల్ల కలిగే పరిణామాల గురించి హెచ్చరించింది. శ్రీలంకతో భారత్ ఒక ముఖ్యమైన ప్రాజెక్టును ప్రారంభించింది. పూణే గ్యాస్ మరియు శ్రీలంక యొక్క 3DH group మధ్య జాయింట్ వెంచర్ శ్రీలంకలో ఎల్పిజి సరఫరాను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ప్రాజెక్ట్ గృహాలకు ఎల్పిజి డెలివరీ నాణ్యతను మెరుగుపరుస్తుంది మరియు రవాణాను సులభతరం చేస్తోంది. ఈ సహకారం శ్రీలంకలో మౌలిక సదుపాయాల అభివృద్ధికి ఒక అడుగుగా పరిగణించబడుతోంది. ఎల్పిజి ప్రొవైడర్గా భారతదేశం బలమైన ఖ్యాతిని కలిగి ఉండగా మాల్దీవుల కోసం ఇలాంటి ప్రాజెక్టులు మొదట్లో ప్రణాళిక చేయబడ్డాయి. అయితే భారతదేశం మరియు మాల్దీవుల మధ్య ఇటీవలి పరిణామాల కారణంగా ఈ ప్రాజెక్టులు ఇప్పుడు అనిశ్చితంగా ఉన్నాయి. శ్రీలంకలో జాయింట్ వెంచర్ యొక్క దృష్టి కొత్త మౌలిక సదుపాయాలను నిర్వహించడం మరియు అభివృద్ధి చేయడం, ముఖ్యంగా ఎల్పిజి రంగంలో. పరిస్థితులను బట్టి మాల్దీవులలో భారతదేశం యొక్క ప్రాజెక్టుల భవిష్యత్తు గురించి ప్రశ్న మిగిలి ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ ఇండియా శ్రీలంక ఒప్పందంపై మీ ఆలోచనలు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.